సంపూర్ణ కరుణాకటాక్ష అగ్రాయ నమః అగ్రబుద్ధాయ నమః అమలసోనమసహస్రాయ నమః అరుణధ్వజాయ నమః అగ్నిదీపకాయ నమః ఆపస్తంభసూత్రాయ నమః వృక్షేకాధ్యాయ నమః ఋగ్వేసుతాయ పూలనందుడు ఋగ్వేసుతాయ
నేను కూర్చున్నా అనుకున్నా.
చతుర్భుజాయ నమః చారుసుందరాకరాయ నమః చారుందాయ నమః జగత్పయారణ్యే నమః జగదుర్గవే నమః గృహస్థకాయ నమః దౌదతాయ నమః ధర్మమూర్తే నమః ధర్మిభారనే నమః పద్మబ్రాహ్మణ పద్మాశాలజనకాయ నమః ప్రపంచగమనాయ నమః ప్రత్యక్షమానాయ నమః భగవద్ప్రాణ్యఫలాయ నమః శ్రీ భద్రాసమేత భావనాయ స్వామి దేవతాయ నమో నమః. విశేష నామార్చన పూజాం సమర్పయామి. నానావిధ పరిమళ పూజాం సమర్పయామి. ఆగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరముఖే సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ పానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అద నీరాజన. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ స్వరూపాయ మంగళం. మంగళం విఘ్నజాతరావళి సమేత భావనాథ స్వామి దేవతాయ నమో నమః. కర్పూర ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దర్శనార్థే ముఖే శుద్ధార్పయామి. హర నమః పార్వతీ హర. జై భావనాథ స్వామి వారికి జై. పార్వతీపతే
హర హర మహాదేవ.
నన్ను సేవ సంస్కృతమ్మ.
ఎగరు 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 స్వామి స్వామి స్వామి.
నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, భద్రావతీవర శ్రీభావనారుషి.
మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా, మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను,
అడిగేసి వచ్చేస్తాను. Thank you. మళ్ళీ వస్తున్నా.
సెలయేటి తరగల చిరుగాలితోను కిలకిల గువ్వలనాదం రాగాలతోను, కొమ్మ కొమ్మ పువ్వుల పరిమళాలతోను సుప్రభాత సేవతో మేలుకొలుపు పాడగా మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీభావనారుషి మేలుకొనుమయా మమ్మేలుకొను.
చాలా ఆనందంగా ఉందండి. అది కూడా ఇంత మంచి సెలబ్రేషన్ కోసం రావడం. మీరంతా చాలా ఘనంగా చేశారు, చాలా కష్టపడి చేశారు. అందరూ చాలా ఆర్గనైజ్డ్గా చాలా కష్టపడి చేశారు. నాకు చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా ముఖ్యంగా మన మంగళగిరి హెరిటేజ్ గురించి తెలుసుకోవటం, అదే కాకుండా ఇక్కడ సొసైటీస్ ఎంత మంచి పనులు చేస్తున్నాయో వాటన్నిటి గురించి తెలుసుకోవటం, పద్మశాలి కమ్యూనిటీ పెద్దలందరూ ఎంత కష్టపడుతున్నారో దాని గురించి తెలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. లోకేష్ గారు కమిట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ మన పద్మశాలి ఎంపవర్మెంట్ కోసం, డెవలప్మెంట్ కోసం ఎంతో చేయబోతున్నాము. అది కాకుండా ఇక్కడ చేనేత కార్మికులే కాకుండా స్వర్ణకారులు చాలా మంది ఉన్నారండి, చాలా టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు. ఆయన కమిట్మెంట్ ఇచ్చినట్టు రాబోయే 4-5 మంత్స్లోనే ఇక్కడ మన సౌత్ ఇండియాలో ఒక గోల్డ్ హబ్గా తీర్చిదిద్దడానికి కష్టపడతాం. దానికి గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ మొదలైంది. రాబోయే కొన్ని సంవత్సరాల్లో కూడా ఇక్కడ గోల్డ్ వర్కర్స్ డెవలప్మెంట్లో చాలా జరుగుతుంది. ఆ డైరెక్షన్లోనే లక్ష్మీ నరసింహ స్వర్ణకారుల కార్పొరేషన్ కూడా మొదలు పెట్టడం ఆల్రెడీ జరిగింది. అందుకే చాలా వర్క్ కూడా మొదలు పెట్టడం జరిగింది. మరొకసారి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
మయా పొగమంచు మేఘాల చీకటులను చీల్చుకుంటూ సప్తాస్వరథముపై జగమంత వెలిగిస్తూ. పొగమంచు మేఘాల చీకటులను చీల్చుకుంటూ సప్తాస్వరథముపై జగమంత వెలిగిస్తూ తనయినిచ్చిన కన్యదాత సూర్య భగవానుడు, తనయినిచ్చిన కన్యదాత సూర్య భగవానుడు నిను మేలు కొలుపగా ఉదయిస్తూ ఉన్నాడు, నిను మేలు కొలుపగా ఉదయిస్తూ ఉన్నాడు. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీభావనా ఋషి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా. కొలనులోని కలువల నారదారాలను హరివిల్లు వర్ణాల వలువలను నేయమంటూ. కొలనులోని కలువల నారదారాలను హరివిల్లు వర్ణాల వలువలను నేయమంటూ నవవధువులు నీ కొరకు చూసే ఎదురు చూపులు భావనా ఋషి స్వామి తెరువు నిదుర కన్నులు. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా భద్రావతీవర శ్రీభావనా ఋషి. మేలుకొనుమయా మమ్మేలుకొనుమయా.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలుగా చేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా.